ఏ కారణం చేతైనా ఒక్క పూట తినకపోతే రెండో పూట ఆకలి కాగడం కష్టమైన పని. ఇక పూజో వ్రతమో చేసి తప్పక సాయంకాలం వరకు ఉపవాసం ఉండాల్సి వస్తే ఆ రాత్రికి ఆ లెక్క పక్కాగా సరిచేయాల్సింది. ఉదయం నుంచి తినలేదన్న సాకుతో 4 ముద్దలు ఎక్కువే తింటాం. అలాంటిది ఒక మనిషి కొన్నేళ్ల పాటు నీరు ఆహారం తీసుకోకుండా బతకడం సాధ్యమేనా? గుజరాత్కు చెందిన ప్రహ్లాద్ జానీ బాబా 90 ఏళ్ల పాటు అలానే జీవించారు. గాంధీనగర్ జిల్లా చరాడా అనే గ్రామానికి చెందిన ప్రహ్లాద్ జానీ బాబాకు చుండ్రీవాలా మాతాజీ అనే మరో పేరుంది. అతను నీళ్లు తాగకుండా ఆహారం తినకుండా కేవలం గాలితోనే బ్రతుకుతున్నాడనే వార్త 2001లో సంచలనం సృష్టించింది. అయితే అదే వార్త మరెందరికో అనుమానాలను రేకెత్తించింది. దాంతో 2003 నుంచి 2010 మధ్యకాలంలో ప్రహ్లాద్ బాబా జీవనశైలిపై నిఘా పెట్టిన కొందరు శాస్త్రవేత్తలు అతను చెప్పేది చేసేది నిజమే అని గ్రహించి ఆశ్చర్యపోయారు. అప్పటికే 70 ఏళ్లు పైబడిన ఆ మాతాజీ, నేను నా 14వ ఏట నుంచే తినడం తాగడం మానేశాను, ఇన్నేళ్లు నేను బ్రతికుండడానికి కారణం సాక్షాత్తు అమ్మవారే, స్వయంగా ఆవిడే నన్ను పోషిస్తున్నారు, కాబట్టి నాకు నీరు ఆహారం అవసరం లేదు అని ప్రకటించడంతో భక్తులు సైతం అమాంతంగా పెరిగిపోయారు. అతనిపై Defence Research and Development Organisation ఆధ్వర్యంలో Defence Institute of Physiology and Allied Sciences శాస్త్రవేత్తలు, వైద్యులు నిఘా పెట్టారు. సుమారు 15 రోజుల పాటు పరిశీలనాత్మకంగా సీసీ కెమెరాల ద్వారా అతన్ని గమనించారు. ఆ పరిశీలనలో అతను ఏం తినకుండా తాగకుండా కేవలం గాలి సాయంతోనే జీవిస్తున్నాడని, అయినప్పటికీ పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడని తేలింది. గాలితో మాత్రమే జీవించే యోగిగా ఎంతో ప్రజాదరణ పొందిన జానీబాబా మాతాజీగా పిలిపించుకోవడానికి ఇష్టపడేవారు. అతని వేషధారణ, పెద్ద బొట్టు, పాపిటి కుంకుమ, ముక్కుపుడక, గాజులు, ఎర్రటి వస్త్రాన్ని చీరగా కట్టుకునే తీరు అంతా కూడా అమ్మవారిని తలపించేది. ఆధ్యాత్మిక అనుభూతి కోసం జానీబాబా చాలా చిన్న వయసులోనే ఇంటి నుంచి పారిపోయి బనస్కాంతా జిల్లాలోని అంబాజీ దేవాలయం సమీపంలో గుహలో నివసించారట. అక్కడే ధ్యానం చేసి తను సాధించిన జ్ఞానాన్ని అందరికీ పంచేందుకు ఆ సమీపంలోనే తన ఆశ్రమాన్ని నిర్మించారట. దశాబ్దాల పాటు అన్నపానీయాలు తీసుకోకుండానే జీవించిన మనిషిగా అంతర్జాతీయంగా పాపులర్ అయినప్పటికీ సమాజంలోని ఓ వర్గం అతని శైలిని అనుమానించింది. తన 91వ ఏట 2020 మే నెలలో మాతాజీ మరణించారు. అతని ఆశ్రమంలోని ఆ బాబాకు సమాధి నిర్మించి భక్తులు నేటికీ అతన్ని దైవంగానే భావించి పూజిస్తుంటారు. ప్రస్తుతం అతని శిష్యులే ఆ ఆశ్రమాన్ని నడుపుతున్నారు. అయితే చుండ్రీవాలా మాతాజీ అన్నేళ్ల పాటు ఆహారం తీసుకోకుండా నీళ్లు తాగకుండా ఎలా జీవించారు అనేది నేటికి మిస్టరీ.